Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో జస్ట్ ఒకే ఒక్క చిన్న పనితో నెలకి మూడు వేలు మనకి కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. దాని గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి పూర్తిగా తెలుసుకోండి. Let's get into the video. ప్రతి నెల ఒక్కొక్కరి ఖాతాలో మూడు వేలు అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేయనుందండి. అది ఎలాగనేది ఇప్పుడు నేను చెప్తాను. అన్ని వర్గాల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం విభిన్న పథకాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా నిరుపేదలను లక్ష్యంగా చేసుకుని వారికి వివిధ పథకాలను అందిస్తూ వారి అభ్యున్నతికి దోహదం చేస్తుంది. ఇదే క్రమంలో కేంద్రం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన పథకాన్ని సామాన్య ప్రజల కోసం తీసుకువచ్చింది. ఈ పథకం ద్వారా అరవై ఏళ్ళు నిండిన తర్వాత అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు ఎవరైనా సరే నెలకు మూడు వేల రూపాయల pension పొందవచ్చు. మరి ఈ అద్భుతమైన pension scheme గురించి అయితే ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన పథకం సరైన ఉద్యోగం లేని వాళ్లకు, పనివాళ్ళు, వాచ్మెన్లు, మెకానిక్లు, చెప్పులు కుట్టేవారు, చేనేత కార్మికులు, ఇలా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికుల కోసం తీసుకువచ్చిన పథకం. ఈ పథకం ద్వారా యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి అరవై ఏళ్ళ తర్వాత దర్జాగా ప్రతి నెల మూడు వేల రూపాయల pension పొందవచ్చు. అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఇక ఈ పథకం కోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, అరవై ఏళ్ల వయసు తర్వాత ఏ విధంగా pension పొందాలి అనేది కూడా ఇప్పుడు చూద్దాం. పేద ప్రజల భవిష్యత్తుకు భరోసానిచ్చే ఈ పథకంలో pension పొందాలి అంటే ముఖ్యంగా వీరు అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులై ఉండాలి. నెలకి పదిహేను వేల రూపాయల కంటే తక్కువ సంపాదిస్తూ ఈపీఎఫ్ లేదా ఈఎస్ఐసి సభ్యులు కాని వారై ఉండాలి. అరవై ఏళ్ల వరకు నెలవారీ వాయిదాలు చెల్లిస్తే అరవై ఏళ్లు నిండిన తర్వాత ప్రతి నెల మూడు వేల రూపాయల కనీస pension వస్తుంది. ఒకవేళ pension తీసుకునే వ్యక్తి ఏ కారణాలతోనైనా మరణిస్తే అందులో యాభై శాతం pension భార్యకు లేదా భర్తకు వస్తుంది. ఈ పథకంలో ఒకసారి దరఖాస్తు చేసుకునేవారు అరవై ఏళ్ళు వచ్చే వరకు ప్రతి నెల ఖచ్చితంగా బ్యాంక్ నిర్దేశించిన మేరకు డబ్బులు చెల్లించాలి. యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు మాత్రమే చెల్లింపు చేయాల్సి ఉంటుంది. ఈ పథకంలో దరఖాస్తు చేసుకోవడానికి Aadhaar card, savings bank account pass పుస్తకం, వాయిదాలు ఆటోమేటిక్గా కట్ కావడానికి అనుమతి పత్రాన్ని తీసుకోవాలి. ఈ పథకంలో దరఖాస్తు చేసుకోవడానికి పిఎంఎస్వైఎం స్కీమ్ అధికారిక website H T T P S labour dot government dot in పిఎంఎస్వైఎంలో login అయ్యి సంబంధిత వివరాలను నమోదు చేసి ఎన్రోల్ చేసుకోవాలి. ఆపై ప్రతి నెల బ్యాంకు ప్రీమియం కట్టాలి. అప్పుడే ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్గా పొందవచ్చు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే స్కీమ్ కాబట్టి డెఫినెట్గా యూజ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.